సో డే 3 చంద్రపూర్లో ఉన్నాం. ఇదే మా రూము. యాక్చువల్గా నిన్న నైట్ మమ్మల్ని చూసి ఒక ఆయన మా దగ్గరికి వచ్చి ఈ హోటల్ రూమ్ అతనితో మాట్లాడి చాలా హెల్ప్ చేశారు. తక్కువ బడ్జెట్లో మాకు ఈ రూమ్ ఇప్పించారు ఆయన. సో ఆయన పేరు కృష్ణ. యాక్చువల్గా వాళ్ళ మదర్ తెలంగాణ అంట. సో తెలుగు వాళ్ళు అంటే చాలా ఇష్టం ఆయనకి. సో చాలా హెల్ప్ చేశారు. సో నాగ్పూర్ వెళ్ళే హైవేలో ఉన్నాం. సో ఇక్కడ టిఫిన్ కోసం ఆగాం. మన ఊర్లో లాగా ఎక్కడ పడితే అక్కడ టిఫిన్ సెంటర్లు చాలా కష్టం, చాలా దూరం వస్తే కానీ మాకు ఇది కనిపించలేదు. సో ఇక్కడ వీళ్ళ టిఫిన్ స్టైల్ ఈరోజు ట్రై చేస్తున్నాం. సో ఇది వడ ప్లస్ సమోసా అంటారట, అంటే జస్ట్ ఏం లేదు, బటర్ మిల్క్ అది. సో దీని మీద శనగల కూర వేశారు. ఇదే ఈరోజు డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్. ప్రజెంట్ ఎండ 44 డిగ్రీస్, చాలా ఘోరంగా ఉంది. ఫుల్ హీట్ వేవ్స్లో డ్రైవ్ చేస్తున్నాం. ఎండ హైవే రెండు కూడా తగ్గేదే లేదు అంటున్నాయి. సో మనం కూడా ఎక్కడ తగ్గేదే లేదు. హాయ్ వ్యూవర్స్, ఈరోజు జర్నీ చాలా కష్టంగా జరిగింది. 46 డిగ్రీస్ హీట్ టచ్ చేసాం ఈరోజు మాత్రం. చాలా హారబుల్ జర్నీ. మొత్తానికి మహారాష్ట్ర నుంచి మధ్యప్రదేశ్ బార్డర్ క్రాస్ చేసి వచ్చాం. జస్ట్ ఇక్కడ ఒక చిన్న బ్రేక్ తీసుకుంటున్నాం అనమాట. సో ముందుకు వెళ్తే ఏదో ఒక ఊరు తగులుతుంది. ఆ ఊర్లో ఈ రోజు నైట్కి ఇంకా రెస్ట్ ఆగిపోవడానికే డిసైడ్ అయ్యాం, ఎందుకంటే బాగా అలసిపోయాం అనమాట. సో ఇప్పుడు వరకు కూడా ఫారెస్ట్ ఇది. హంపీలో ఎంటర్ అవ్వగానే so deep forest, complete ghat road drive చేస్తాను నేను.
చింద్వారా అని చెప్పేసి ఈ ఊరు వచ్చాము మేము. యాక్చువల్గా ఒక చిన్న ఊరు తగులుతుంది అనుకున్నాం, కానీ చాలా పెద్ద సిటీ ఇది. ఈవెన్ ఇక్కడ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. సో ఈ నైట్ మేము ఈ హోటల్లోనే స్టే చేస్తున్నాం. ఇంకేం చెప్పడానికి కూడా ఓపిక లేదు, ఫుల్గా అలసిపోయాను. సో రేపు మార్నింగ్ కలుద్దాం మళ్ళీ. డే 4. సో మధ్యప్రదేశ్లో ఒక మంచి అడవిలోంచి కంప్లీట్ ఘాట్ రోడ్లోంచి డ్రైవ్ చేసుకుంటూ వస్తే ఈ ప్లేస్ దొరికింది. ఇక్కడ ఆలు పరోటా ఉందంట, పోహా చేస్తారట. సో అదేదో కొంచెం తినాలి, ఉదయం నుంచి ఏం తినలేదు, ఓన్లీ అరటిపళ్ళే తిన్నాం. ఎండ ఆల్రెడీ ఉంది, దగ్గర దగ్గర 38 డిగ్రీస్ ఉంది ఈ టైంలోనే. దహి విత్ ఆలు పరోటా. ये गांव का नाम क्या है जी?
बरभान।
बरमान।
ओके, वो नदी का नाम क्या है?
नर्मदा, नर्मदा।
नर्मदा जी, नरसिंहपुर जिले में बरमान घाट पर नर्मदा जी निकली हैं।
नर्मदा। ओके।
जैसे कोई भी आदमी खत्म हो जाता है, उसके फूल जो लाते हैं,
हड्डी।
अस्थि पंजी यहीं पे सराते हैं।
और साधु संत परिक्रमा करते हैं सर।
बहुत से साधु संत नर्मदा जी की परिक्रमा करते हैं और सब यहीं पे लाते हैं।
परिक्रमा करते हैं बड़े बड़े ऋषि।
जैसा अपना
इन्हें तर जात है जो मरत है वो तर जात है।
बहुत पुण्य प्रदेश है ये।
इलाहाबाद है।
हाँ।
हाँ।
पुण्य प्रदेश।
हाँ।
हाँ।
मरने के बाद यहाँ पे आके सब
हाँ।
अस्थि सराते हैं।
हाँ।
जैसे अपने प्रयागराज ले जाते हैं, इलाहाबाद।
ओके।
इलाहाबाद में इधर ठंडी करते तो वहाँ भी ले जाते हैं।
ओके।
ये सब बहुत पवित्र स्थान है। बहुत दूर दूर से आदमी आते हैं यहाँ पर स्नान के लिए। अब जब बैसाख का महीना है तो कथा पूजन सब यहीं पे होती है।
Okay, thank you ji, thank you. So ఇది యూపీలోకి ఎంటర్ అయ్యాం జస్ట్. ఇంకా ఒక 41 కిలోమీటర్స్ జర్నీ చేస్తే ఒక ఊరు వస్తుంది, లలిత్పూర్ అని. అక్కడే మనం స్టే చేయడానికంతా కూడా కొంచెం హోటల్స్ దొరుకుతాయంట. సో చూడాలి, చాలా ఆకలేసేస్తుంది. సో ఇక్కడ కొంచెం రోటీ దాల్ తినేస్తే ఓ పని అయిపోతుంది. రోటీ దాల్ ఇది సలాడ్. సలాడ్లో కూడా ఇదేదో మామిడికాయ ముక్కలు ఉన్నాయి ఇందులో, పచ్చిమిరపకాయలు, నాకు నచ్చని కీర. ఇది యాక్చువల్గా కచ్చా మ్యాంగో విత్ కొరియాండమ్ రెండు మిక్స్ చేసి చేశాడు ఈ పచ్చడి. అద్దరిపోయింది, చాలా బాగుంది టేస్ట్ అయితే అద్దరిపోయింది.
दाल फ्राई కూడా
ఇలాంటి రోటీ ఇదే ఫస్ట్ టైం నేను చూడడం, చాలా బాగుంది రోటీ కూడా
ठीक है,
बहुत बढ़िया।
సూపర్. बहुत बढ़िया बनाया भैया.
ये क्या है आपकी बाइक ये कितने की है?
बाइक है
ये बाइक क्या है ना होता।
एक, दोनों मिला के लगेगा 6 लाख।
इसका प्राइस एक 6 लाख खरीदा वही तो हमारा अंदर का है मगर।